హాయ్ అండి, welcome to my channel WAH VARU. అందరూ ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియో ఏంటంటే మా హోమ్ టూర్ అండి. మళ్ళీ రీ అప్లోడ్ చేస్తున్నాను అనమాట. Most requested video. Last time upload చేసినప్పుడు అక్క వాయిస్ చాలా లోగా ఉంది, మళ్ళీ అప్లోడ్ చేయండి అంటే అప్పుడు తీసిన వీడియోకే వాయిస్ ఓవర్ ఇస్తూ రీ అప్లోడ్ చేస్తున్నానండి. ఇల్లు కట్టుకోవడం అనేది ప్రతి ఒక్కరి కల కదా. ఆ ఇల్లు కట్టుకోవడం వెనకాల చాలా కష్టం ఉంటుందండి. మాకు కూడా అంతే కష్టం ఉందన్నమాట. అలా పదిలంగా అల్లుకున్న మా పొదరిల్లు ఎలా ఉంది అన్నది చూసేద్దురు కానీ, ఓకేనా? ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి చాలా చాలా thanks అండి. ఇంకా ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక చకచక వెళ్ళి మీరు కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. వీడియో చూడగానే లైక్ ఇవ్వడం, కామెంట్ చేయడం అస్సలు మర్చిపోద్దండి. మీకు ఏ ప్లేస్ నచ్చిందో కూడా కామెంట్ చేయండి. ఇంకా మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం, వచ్చేసేయండి. ఇప్పుడు మా హోమ్ టూర్ చూసేద్దామండి. ఇది మా ఇల్లు ఎంట్రీ అనమాట. శారదా నిలయం అండి. శారదా అంటే మా అత్తయ్య గారి పేరు అనమాట. సో మా ఇంటికి శారదా నిలయం అని పేరు పెట్టుకున్నాము. ఇంకా ఎంట్రీ అనమాట. ఇంకా లోపలికి వెళ్ళిపోతున్నాము. సో లాస్ట్ టైం ఈ వీడియో అప్లోడ్ చేసినప్పుడు అక్క వాయిస్ చాలా లోగా ఉంది, అసలు ఏం అర్థం కాలేదు అక్క అన్నారు. అందుకనే ఇంకా మళ్ళీ వాయిస్ ఓవర్తో రీ అప్లోడ్ చేస్తున్నానండి. మోస్ట్ రిక్వెస్టెడ్ వీడియో మళ్ళీ రీ అప్లోడ్ చేస్తున్నాను అనమాట. పదిలంగా అల్లుకున్న పొదరిల్లు మాది. సో చూసి ఎలా ఉంది, మీకు నచ్చిందా లేదా, ఏ ప్లేస్ మీకు ఎక్కువ నచ్చింది అన్నది కామెంట్ చేసేయండి, ఓకేనా? ఫస్ట్ ఇదంతా అయితే కింద బాల్కనీ పార్ట్ అండి. ఎంట్రీలోకి ఇవ్వగానే ఇక్కడ బాల్కనీ అనమాట. అక్కడ వాష్ ఏరియా ఉంటుంది. తర్వాత ఇలా లోపలికి మెయిన్ ఎంట్రన్స్ అయితే ఇటువైపు ఉంటుందండి, ఈస్ట్ వైపు ఉంటుంది ఉంటుందన్నమాట. సో మెయిన్ ఎంట్రీ ఇది. అయితే పైకి వెళ్ళడానికి బయట నుంచి మెట్లు ఉంటాయి. తర్వాత ఇక్కడ వెనకాల ఒక వాష్రూమ్ ఉంటుంది, గెస్ట్ వాష్రూమ్. తర్వాత ఇక్కడ వాషింగ్ మిషన్ అవన్నీ యూస్ చేసుకుంటాం అన్నమాట. తర్వాత ఇక్కడ మా బుజ్జి బుజ్జి మొక్కలు ఇవన్నీ కూడా సెపరేట్గా టూర్ చేస్తాను నేను, గార్డెన్ టూర్. అది నా బైక్ అండి, ప్రెసెంట్ అయితే వాడట్లేదు, యూస్ చేయాలి. ఇక్కడ అన్నీ ఏముంటాయి తెలుసు కదా, ఇంకా చీపెర్లు, చాటలు ఆల్మోస్ట్ అవే ఉంటాయి అందరింట్లో, అందరికీ తెలిసినవే. సర్ఫ్ పౌడర్స్ అవన్నీ ఉంటాయి కదా. ఇంకా తులసమ్మని అక్కడ పెట్టామండి కింద. తర్వాత ఎంట్రీలో వెంకటేశ్వర స్వామి ఉంటాడు. తర్వాత అలా డెకరేట్ చేసామన్నమాట ఆ ఫ్లవర్స్తో దాంతో. ఇదే కింద హాల్ అండి. పైన కింద సేమ్ ఒకలానే ఉంటుంది.
మొత్తం అంతా ఒకలాగే ఉంటుందన్నమాట. ఇదైతే కింద హాల్. ఆల్మోస్ట్ మీరు చాలా చూడొచ్చు, చాలా సిమిలారిటీస్ ఉంటాయి, పైన ఉండేవి కింద చాలా ఉంటాయి, ఏవో చిన్న చిన్న చేంజెస్ తప్ప. ఇది మా ఫ్రిడ్జ్ అండి, నాకు చాలా ఇష్టమైన ఫ్రిడ్జ్ అనమాట. సో మాకు కరెక్ట్గా ఆ ప్లేస్ కూడా అక్కడ బాగా సెట్ అయింది ఫ్రిడ్జ్కి. ఇది కిచెన్ అండి కింద. సో నేను మీకు కింద అంత క్లియర్గా ఏం చూపించట్లేదు, ఓవెన్ అక్కడ. తర్వాత ఇంకొకటి ఇక్కడేమో దేవుడి రూమ్ అనమాట, కింద దేవుడి రూము. తర్వాత కింద హాల్, కింద టీవీ ఉంది, పైన కూడా టీవీ ఉంది, సేమ్ కబోర్డ్స్ అవన్నీ. ఇక్కడ మావయ్య గారు అత్తయ్య గారు ఫోటో ఉంటుందండి, వాళ్ళిద్దరిది ఫోటో ఉంటుందన్నమాట. ఎక్కడికి వెళ్ళినా బయటకు వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి దండం పెట్టుకుని తర్వాత దేవుడికి కూడా దండం పెట్టుకుని వెళ్తాము. ఇవి లోపల నుంచి మెట్లు అండి. ఇందాక బయట నుంచి మెట్లు చూపించాను కదా, ఇవి లోపల నుంచి మెట్లు అనమాట. ఇంకా లోపల నుంచి పైకి వెళ్ళిపోతున్నాం. ఆల్మోస్ట్ లోపల నుంచే తిరుగుతారండి పిల్లలు వాళ్ళు. మేమైనా మేమే ఎప్పుడైనా బయట మెట్ల నుంచి అట్లా వస్తాము, పిల్లలు అయితే లోపల లోపల తిరుగుతారనమాట, ఆడుకుంటూ ఉంటారు కదా వాళ్ళు. ఇంక ఇక్కడ చెట్లు అవన్నీ పెట్టాము. ఇది ఉంది కదా, అది ఏంటనుకుంటున్నారు, కార్డ్బోర్డ్ షీట్ అండి. అది మా ఆయన ప్రిపేర్ చేశారు కింద ఉన్నది. ఈ పైనదేమో అమెజాన్లో బుక్ చేసామన్నమాట వాల్ పేపరు. ఆ పైన డిజైన్ ఏమో మా పిల్లలు చేశారు. సో అవన్నీ చిన్నప్పుడు ఫోటోలు అనమాట, మా మావయ్య గారు ఆఫీస్ వాళ్ళవి, తర్వాత మా అత్తయ్య గారు వాళ్ళ సిస్టర్స్ ఫొటోస్, తర్వాత ఇక్కడ మావయ్య గారు కొలీగ్స్ ఫొటోస్ అవన్నీ ఉంటాయి. ఇంకా ఫస్ట్ ఫ్లోర్కి లోపల నుంచి ఇలా రావాలన్నమాట, లోపల మెట్లండి. ఆ తర్వాత కింద కార్డ్బోర్డ్ చూపించాను కదా, అది మా వారే చేశారండి. ఆ ఫుల్ వీడియో కూడా ఉంది ఛానల్లో, నేను కావాలంటే మళ్ళీ రీ అప్లోడ్ చేస్తాను ఆ వీడియోని కూడా. ఇంకా మీకు ఇందాక చూపించాను కదా లోపల నుంచి మెట్లు ఎలా వచ్చాయని, ఒకసారి మళ్ళీ బయట మెట్లు కూడా చూపిస్తున్నాను అనమాట ఎలా వస్తాము అని. ఇట్లా బయట మెట్ల నుంచి ఎంట్రీ. ఇంకా ఇక్కడ చిన్న చిన్న మొక్కలు కూడా పెట్టుకున్నామండి. ఏ ఒకటి చచ్చిపోయిందనమాట, ఒకటి మాత్రం బాగుంది. యాక్చువల్గా అక్కడ మళ్ళీ ఇంకొక మందార మొక్క వేసాం. ఇప్పుడైతే నేను వీడియో షూట్ చేసినప్పుడు అక్కడ అవి ఉన్నాయన్నమాట. ప్రజెంట్ అయితే ఇప్పుడు అక్కడ మందార మొక్కలు వచ్చాయి. ఇది నేను రీ అప్లోడ్ చేసే వీడియో కదా, సేమ్ వీడియోనే రీ అప్లోడ్ చేస్తున్నాను కదా వాయిస్ ఓవర్తో, దానివల్ల అక్కడ ఆ మొక్క కనిపించలేదన్నమాట మీకు. ఏంటక్క ఆ మొక్క ఉంది అని అనుకుంటారమ్మా మీరు. తర్వాత ఇక్కడ కూడా మొక్కలు, తర్వాత తులసమ్మ, ఇవన్నీ ఉన్నాయండి. అసలు ఇంట్లో ప్లాంట్స్ అవి ఉంటే భలే ఉంటుంది కదా ఎన్విరాన్మెంట్. చక్కగా పువ్వులు అవి కాసినా చాలా హ్యాపీగా అనిపిస్తుంది పువ్వులు పూసినప్పుడు. ఏమైనా కాయలు కాస్తేను. మాకు కాకరకాయలు కూడా కాస్తున్నాయండి. ఈసారి వీడియో చూపిస్తాను, అది మొన్న తీద్దామంటే కుదరలేదు వానల వల్ల. తర్వాత ఇది మా టెర్రస్ అండి.
చూసారు కదా, సెకండ్ ఫ్లోర్ అనమాట. ఇంక ఇక్కడంతా టెర్రస్ ఉంటుంది. ఇక్కడ ఇలా మిర్రర్ వేయించుకున్నామండి, బాగుంటుందని చెప్పి. అంటే అది ఓపెన్ అనమాట, పైనుంచి చూస్తే తెలుస్తుంది, కింద నుంచి చూస్తే మీకు పైకి తెలుస్తుంది అనమాట. నేను అది కూడా చూపిస్తాను మీకు క్లియర్గా. సో చాలా బాగుంటుందండి. దాని మీద అవన్నీ ఉన్నాయి కాబట్టి మీకు క్లియర్గా లేదు, సార్ ఎప్పుడైనా క్లియర్గా చూపిస్తాను. ఇంకా కిందకి వెళ్ళిపోయామండి. మీరు గ్రౌండ్ ఫ్లోర్ చూసారు కదా, తర్వాత సెకండ్ ఫ్లోర్ చూసారు. ఇది ఫస్ట్ ఫ్లోర్లో ఇక్కడ ఈ పార్ట్ బాల్కనీ, తర్వాత ఇదంతా కూడా బాల్కనీ అండి. ఇక్కడ కూలర్ పెట్టుకున్నాం అనమాట, సమ్మర్ టైం కదా అప్పుడు. సో ఇప్పుడైతే ఏం పెట్టలేదులేండి అక్కడ. తర్వాత ఇన్వర్టర్ కూడా పెట్టించుకున్నాము రీసెంట్గానే. తర్వాత అక్కడ షూస్ అవి ఉంటాయి, మిర్రర్, వాష్ బేసిన్, చిప్పూర్లు, ఇవన్నీ అక్కర్లేని కవర్లు అనమాట, ఎప్పుడైనా యూస్ అవుతాయి కదా అట్లా. ఇంకా వెళ్ళిపోతున్నాం. అదంతా అక్కడ వచ్చేసి ఏంటంటే వాష్ ఏరియా అండి. ఫస్ట్ ఫ్లోర్లో వాష్ ఏరియా అనమాట. బట్టలు, తర్వాత ఈ నాబ్స్ తుడుచుకునేవి అవన్నీ ఆ మూలకు పెడతాను. ఇప్పుడు మీకు ఫస్ట్ ఫ్లోర్లో ఎంట్రీ. సో సేమ్ కింద ఎలా ఉంటుందో పైన అలాగే ఉంటుందండి. పైన అవి పెట్టామన్నమాట, ఎంత బాగున్నాయి అవి. యాక్చువల్గా ఆర్టిఫిషియల్ ప్లాస్టిక్ అనమాట, బాగుంటుంది కదా గేట్ కలర్ డెకోర్ చేసుకుంటే అన్నట్టు అలా పెట్టుకున్నాము. సో ఇంకా మేము ఫస్ట్ ఫ్లోర్లో ఉంటాము, అక్క బావగారు వాళ్ళు గ్రౌండ్ ఫ్లోర్లో ఉంటారనమాట. So ground floor first floor same రెండు ఒకలాగే ఉంటాయండి. సో ఇప్పుడు మీకు హాల్ లోపలికి వెళ్ళిపోదాము. ఇవి చూపిస్తున్నాను కదా, అవి ఆర్టిఫిషియల్ ఫ్లవర్స్ అనమాట, చాలా బాగుంటాయి. అలా డెకోర్ చేసుకున్నాం బాగుంటుందని. ఆ మ్యాట్ చూపిస్తున్నాను కదండి, అది మస్కిటో మ్యాట్ అండి, దోమలు అవి రాకుండా ఉంటాయి. అప్పుడు సమ్మర్ టైంలో తీసేసామన్నమాట మేము, ఇప్పుడైతే మళ్ళీ పెట్టేసామనుకోండి. ఇది నేను ఆ టైంలో తీసిన వీడియో కాబట్టి మీకు చెప్తున్నాను నేను క్లియర్గా. ఇంకా హాల్లోకి రాగానే ఇది మా హాల్ అనమాట. మొత్తం అవుట్లుక్ ఒకసారి చూసేయండి. ఇది వచ్చేసి ఎల్ షేప్ సోఫా. సోఫాకి ఇక్కడ స్టోరేజ్కి బాక్సెస్ ఇచ్చాడండి. ఈ హ్యాండ్ దగ్గర ఆ హ్యాండ్ దగ్గర స్టోరేజ్ బాక్సెస్ ఇచ్చాడనమాట. అందులో పెన్స్ కానీ ఏమైనా సడన్గా పెట్టాలనుకున్నాం అట్లా పెడతాం. ఈ టేబుల్ కూడా మేము చేయించుకున్నామండి. సోఫా కూడా ఏంటంటే మా హాల్ సైజ్కి తగ్గట్టుగా మేము చేయించుకున్నాం అనమాట. ఈ టేబుల్ కూడా డిజైన్ ఏంటంటే మా కబోర్డ్ డిజైన్తో మ్యాచ్ అయ్యేలా చేయించుకున్నాం. సేమ్ ఈ డిజైన్ తర్వాత మా టేబుల్ డిజైన్ ఒకలానే ఉంటుందన్నమాట. అది సెపరేట్గా చేయించుకున్నాం, సోఫాకి రాలేదు ఆ టేబుల్. ఇదంతా హాల్ అండి.
హాల్ టీవీ కబోర్డ్ అనమాట. అక్కడ అలా అన్నీ డెకరేట్ చేసుకున్నాము. అక్కడ ఫోటో చూపిస్తున్నాను కదా, అది మా మావయ్య గారు, అత్తయ్య గారు, నేను, మా వారండి. మా పెద్ద పాప కడుపులో ఉంది నాకు అప్పుడు, శ్రీమంతం అయిందనమాట ఆ రోజు నాకు. అయితే అప్పుడు ఫోటో అండి, మా మావయ్య గారు, అత్తయ్య గారు, మా వారు, నేను అనమాట. ఫస్ట్ ప్రెగ్నెంట్ అప్పుడు ఫోటో అది. నాకు చాలా చాలా ఇష్టమైన one of my favourite photo అండి అది. తర్వాత ఇదేమో మా పిల్లలు మా వారి బర్త్డే రోజు గిఫ్ట్ ఇచ్చారనమాట ఇది. సో స్వీట్ ఫ్యామిలీ అని ఎంత బాగుంటుందో అసలు ఈ పిక్ కూడా చాలా ఇష్టము నాకు. అట్లాంటి మెమోరీస్ అలా సేవ్ చేసుకోవడం అంటే భలే ఇష్టం అండి. తర్వాత ఇక్కడ అన్నీ కొన్ని ఫొటోస్, దేవుడి ఫొటోస్. తర్వాత ఆ ఫ్లవర్ చూపిస్తున్నాను కదా, అది మా పిల్లలే తయారు చేశారు. వాళ్ళకి వచ్చనమాట క్రాఫ్ట్ వర్క్ కొంచెం నేర్చుకున్నారు. వాళ్ళు ఒక ఐటెం కూడా చేశారు, అది కూడా వీడియో ఉంది ఛానల్లో, వెళ్ళి చూసేయండి. వీడిని మేము గుండుగాడు అంటామన్నమాట. ఈ బొమ్మ అంటే చాలా ఇష్టం అండి మాకు, ఎందుకో తెలీదు భలే క్యూట్గా ఉంటాడు చూస్తే. వాడి చేతుల్లోనే అన్నీ పెడుతూ ఉంటాం అనమాట. మా వారి బండి తాళం అయితే అక్కడే పెడతారు, అదే మాకు గుర్తు అనమాట. ఎక్కడుండి తాళం అంటే గుండుగాడి దగ్గర ఉండాలి అని అనుకుంటాము. చాలా లైవ్గా ఉంటుందండి ఫేస్ చూస్తే, చాలా ఇష్టం అనమాట మాకైతే. ఇంకా అది వచ్చేసి వెయిట్ మిషన్ అండి, వెయిట్ చూసుకోవడానికి. ఆ టేప్ రికార్డర్ వచ్చి మా మామయ్య గారు యూస్ చేసేవారు అనమాట. గుర్తుగా సెంటిమెంట్గా అది అలా ఉంచుకున్నామండి. తర్వాత ఇవన్నీ చిన్న చిన్న గిఫ్ట్స్, అప్పుడు ఇప్పుడు వచ్చిన గిఫ్ట్స్ ఉంటాయి కదా. తర్వాత చివరి ఉంది కదా, ఆ బొమ్మ అంటే నాకు చాలా ఇష్టం అండి, భలే ఉంటుంది. తర్వాత నాకు ఇష్టమైన దేవుడు రాధాకృష్ణులు అనమాట. తర్వాత మా ఇంటి ఇలవేల్పు అయితే వెంకటేశ్వర స్వామి. అయితే చూసారు కదా, మా వారైతే కింద ఇలా డెకార్ చేశారండి, మధ్యలో వినాయకుడిని పెట్టారనమాట. అది మ్యూజిక్ అది వస్తూ ఉంటుంది. దాని చుట్టూరా ఇలా ఫ్లవర్ వాజెస్తో, తర్వాత ఫ్లవర్స్తో ఇలా డెకరేట్ చేశారు. ఆ కింద దాంట్లో మెడిసిన్స్ అని అవి ఇవి అన్నీ ఉంటాయన్నమాట. తర్వాత కూలర్ అయితే ఇక్కడ సెట్ చేసుకున్నామని చెప్పాను కదా, సమ్మర్లో షూట్ చేసిన వీడియో కాబట్టి కూలర్ అక్కడ ఉందండి. ప్రెసెంట్ అయితే కూలర్ అక్కడ లేదు, లోపల పెట్టేసాము. అంటే బా అక్కడ వాష్ ఏరియాలో పైకి పెట్టేసామన్నమాట. ఇది మా పిల్లలు చేసిన ఒక క్రాఫ్ట్ ఐటమ్ అండి, సూపర్ ఉంటుంది. ఈ వీడియో కూడా నా ఛానల్లో ఉంది, ఒకసారి ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చెక్ చేయండి. తర్వాత కింద చేశారు ఆ కార్డ్బోర్డ్తో, అది కూడా మా వారు చేశారు. దాన్ని ఏమంటారు, కార్డ్బోర్డ్ లేకపోతే దాన్ని ఏదో అంటారు కదా, దాంట్లో మా వారు డెకరేట్ చేశారనమాట. మీకు చూపించాను కదా పైన ఎట్లా ఉంటుంది మేడ మీద మిర్రర్ అట్లా ఉంటుందండి. తర్వాత ఇది మా సోఫా అండి, నాకు చాలా అంటే చాలా ఫేవరెట్ ప్లేస్ అనమాట ఇప్పుడు నేను కూర్చున్న ప్లేస్. ఎందుకంటే ఎవ్రీడే మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ మా వారేమో అక్కడ కూర్చుంటారు, మా వారు కూర్చోకపోతే సహస్ర కూర్చుంటుంది, ఆ చివరేమో మా చిన్నమ్మాయి. వాళ్ళ ముగ్గురు ప్లేసెస్ అలా సెట్ అయిపోతాయి. నేనైతే ఆ ప్లేస్లో కూర్చుంటానండి. ఇప్పుడు నేను ఎక్కడ కూర్చున్నాను, మార్నింగ్ మా వారు నేను ఛాయ్ తాగేటప్పుడు కూడా ఇదే మా ప్లేస్ అనమాట.
ఇంకా పిల్లలు మా వారు నేను ఉంటే మా వారు నేను అక్కడ కూర్చుంటాం, పిల్లలు ఇద్దరు అటు కూర్చుంటారు. చాలా మోస్ట్ ఫేవరెట్ ప్లేస్ అండి, నాకు చాలా ఇష్టమైన ప్లేస్ కూడా. తర్వాత ఏంటంటే వీటికి పెద్ద పిల్లోస్, రెండు మామూలు పిల్లోస్ వచ్చాయి. చిన్న పిల్లోస్ మాత్రం మేము తీసుకున్నామండి. అవి ఏంటంటే చక్కగా అలా ఆర్గనైజ్ చేసుకోవడానికి బాగుంటుంది కదా లుక్ కూడా అని తీసుకున్నాము. ఈ డాల్స్ వచ్చేసి ఏంటంటే మా పిల్లలకి తీసుకున్నామండి. మూడు డాల్స్, ఒకటి మా అక్క వాళ్ళ పాపకి, మిగిలిన రెండు మా పాపలు ఇద్దరికి తీసుకున్నాము. తర్వాత ఏమో అక్కడ ప్లేస్ అలా కావాలనే పెట్టామన్నమాట. అక్కడ ఫ్లవర్ వాజెస్ డెకరేట్ చేసాము. ఇది వెంకటేశ్వర స్వామి ఫోటో అండి, ఎంత బాగుంటుందో. వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి సమేతంగా అనమాట. చాలా చాలా బాగుంటుంది న్యాచురల్గా. ఈ లక్ష్మీదేవి ఫోటో ఏంటంటే మా అత్తయ్య గారు ఉన్నప్పటి నుంచి ఉందండి, చాలా సెంటిమెంట్ అనమాట ఈ ఫోటో. ఆ తర్వాత పక్కన ఇలా డెకోర్ చేసుకున్నామండి. అవి తెలుసు కదా, ఇప్పుడు వస్తున్నాయి కదా హ్యాంగింగ్స్, అట్లా పెట్టుకున్నాం అనమాట. ఇంకా ఫ్లవర్ వాజెస్ అవన్నీను. ఇది మా హాల్ అవుట్లుక్ అండి. మొత్తము వుడెన్ థీమ్తో ఉండాలని చెప్పి మేము పైన కూడా అలాగే చేయించుకున్నాం అనమాట. దాన్ని ఏమంటారు, ఫాల్ సీలింగ్ పైన కూడా, ఫాల్ సీలింగ్ అది దాన్ని ఏమంటారు, పైన హాల్కి కూడా లైటింగ్స్ అవన్నీ పెట్టించుకుని ఆ వుడెన్ కలర్ వచ్చేలాగా పెట్టుకున్నాం అనమాట. తర్వాత జూమర్ కూడా కరెక్ట్గా దానికి సెట్ అయ్యే సైజులో తీసుకున్నాం. త్రీ కలర్స్ వస్తాయండి అవి, చూపించాను కదా మీకు, ఇప్పుడు చూపిస్తున్నాను కదా, త్రీ కలర్స్లో వస్తాయన్నమాట అవి. తర్వాత ఫ్యాన్స్ కూడా వైట్ కలర్ తీసుకున్నాము. తర్వాత ఇంకొక మోస్ట్ ఫేవరెట్ ప్లేస్ ఏంటంటే ఈ వినాయకుడు అండి. దాన్ని ఇలా డెకోర్ చేసుకున్నాం అనమాట. నాకు కానీ మా వారికి కానీ పిల్లలకి కానీ చక్కగా ఇల్లు డెకరేట్ చేసుకోవడం, కొత్త కొత్తవి తీసుకురావడము, ఇన్నోవేటివ్గా అన్నీ సెట్ చేసుకోవడం చాలా ఇష్టం అనమాట. సో మా వారైతే ఆ నెమలి పించాలు అవన్నీ కూడా పెట్టి, తర్వాత బటర్ఫ్లైస్ అవి కూడా చూసారు కదా, అలా పెట్టారనమాట. అయితే మా హాల్ అయితే మొత్తం అవుట్లుక్ ఇలా ఉందండి. మీకు ఏ ప్లేస్ నచ్చింది మా హాల్లో, ఎక్కువ మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి, ఓకేనా? మనం అనుకుంటామండి ఇల్లు కట్టుకోవడం చాలా ఈజీ అని, కానీ చాలా కష్టం అండి. ఒక డ్రీమ్ హౌస్ కట్టుకోవాలంటే దాని వెనక చాలా కష్టం ఉంటుంది. మేము కూడా చాలా స్ట్రగుల్ ఫేస్ చేసాం. What ever it is, మేము కోవిడ్ టైంలో స్టార్ట్ చేసామన్నమాట ఇల్లు. సిక్స్ మంత్స్ మా ఇంటి వర్క్ ఆగిపోయింది. రెంటెడ్ హౌస్లో ఉన్నాము, అక్కడ రెంట్ కట్టుకోవాలి, ఇక్కడ ఇంటి పనులకి ఖర్చు. ఇది దేవుడి రూమ్ అండి, చాలా బాగుంటుంది. ఎంత ప్రశాంతమైన ఒక పీస్ఫుల్ ప్లేస్ ఏది ఇంట్లో అంటే ఇక్కడేనండి. ఇక్కడ ఒక పది నిమిషాలు కూర్చుంటే ఆ రోజంతా ఎంత హ్యాపీగా ఉంటుందో. అక్కడ అవన్నీ కప్స్ అట్లా డెకరేట్ చేసుకున్నాం అనమాట. అదే మా హౌస్, అవన్నీ కుందులు, అవన్నీ టెంపుల్ వైబ్ వచ్చేలా ఉంటుంది కదా మంచిగా.
అక్కడ లోపలేమో దేవుడి సామాన్లు అవి ఉంటాయి. ఆ పైన కూడా ఒక కబోర్డ్ ఉందండి, అందులో కూడా కొన్ని సామాన్లు అవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా కింద బుక్స్ అవన్నీ ఉంటాయి. తర్వాత అందులో కుందులు అవన్నీ ఉంటాయి. అవన్నీ చెప్తున్నాను మీకు నేను. అక్కడ అక్కడ వినాయకులు ఉన్నారు కదా. నేను ఒక టూ ఇయర్స్ బ్యాక్ ఒక స్కూల్లో వర్క్ చేశాను అనమాట. అప్పుడు అక్కడ ఒక పాప బర్త్డే అయితే వాళ్ళు టీచర్స్ అందరికీ గిఫ్ట్ ఇచ్చారనమాట. సో చాలా బాగుంటుంది. ఆ శంఖాలేమో మా అత్తయ్య గారు తెచ్చుకున్నారు. మా అత్తయ్య గారి పేరు, తర్వాత మా బావగారిది వాళ్ళది కూడా ఉంటాయన్నమాట పేర్లు. ఆ శంఖాలు గుర్తుగా తెచ్చుకున్నారనమాట. తర్వాత ఇక్కడ కప్లో కంపల్సరీ చిల్లర అయితే నోట్లు అయితే వేసి ఉంచుతామండి. చేంజ్ ఉంటే చేంజ్, నోట్స్ ఉంటే నోట్, డబ్బులు ఉంటే డబ్బులు. మా అత్తయ్య గారు ఉన్నప్పటి నుంచి అలవాటు అండి అది, అలా పెట్టుకునే వాళ్ళం అనమాట. సో ఇప్పుడు మాకు కూడా అదే అలవాటు అయింది. తర్వాత అక్కడ రాగి చెంబులో నీళ్లు తాగితే మంచిది కదండి, అందులో కూడా వాటర్ ఉంటాయి. ఎవ్రీడే అవి తాగుతామన్నమాట. తర్వాత ఇంకా దేవుడి రూమ్కి కర్టన్ పెట్టేసామండి. అంటే ఎప్పుడైనా ఇంకా వెళ్ళడం కుదిరిన టైంలో కర్టన్ క్లోజ్ చేసేస్తామన్నమాట. సో అట్లా లేకపోతే పూజ అయిపోయిన తర్వాత కూడా కొంతమంది ఏం చేస్తారంటే పూజ అయిపోయిన తర్వాత దేవుడి రూమ్ క్లోజ్ చేసేస్తారండి. అలా క్లోజ్ చేయకూడదు, మొత్తం అయితే క్లోజ్ చేయకూడదండి. నాకు తెలిసి క్లోజ్ చేయకూడదు అంటారు, మరి మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. తర్వాత ఇంకా కిచెన్ అండి. ఇక్కడ రాగానే కుండ ఉంటుందన్నమాట. ఫ్రిడ్జ్లో వాటర్ అయితే తాగుతామండి, కానీ కుండలో వాటర్ చాలా బాగుంటుంది టేస్ట్. సో అందుకని కుండ అక్కడ ఉంటుందన్నమాట. అది కుండ ప్లేస్. బట్ ఏంటంటే వేసవికాలంలో ఏంటంటే వేసవికాలం టైంలో కుండ నీళ్ళు దాహమే తీరవు. బట్ తప్పదు కదండి, తాగాలి. ఎక్కువ ఫ్రిడ్జ్ వాటర్ తాగితే జలుబు అది చేస్తుంది కదా, ఒక్కొక్కసారి తప్పకపోతే మనం తాగేస్తాం అనుకోండి. ఇంక ఇది వచ్చేసి కిచెన్ టాప్ ఇటువైపు అండి. అంటే పిల్లలు అక్కడ కూర్చుని టిఫిన్ చేయడానికి కానీ, లేదంటే వెజిటేబుల్స్ కట్ చేసుకోవడానికి అట్లా పెట్టుకోవడానికి అవన్నీ పెట్టామన్నమాట. ఇక్కడేమో నేను అన్నీ ఒక మినీ కిచెన్ అని చెప్పొచ్చు. ఇది కింద మెయిన్ కిచెన్ అండి, వంట అంతా కిందే ఉంటుంది. ఇది ఒక మినీ కిచెన్ అనమాట. ఈసారి మీకు క్లియర్గా నా కిచెన్ టూర్ చేసి చూపిస్తాను, మీకు క్లియర్గా తెలుస్తుంది అప్పుడు. పైన అయితే ఇలా అన్ని సామాన్లు అవన్నీ పెట్టుకున్నామండి. ఆ పైన కూడా అన్ని స్టీల్ సామాన్లు, ప్లేట్లు, బేసన్లు అవన్నీ ఉన్నాయన్నమాట. ఎక్కువ యూస్ చేయనివి అట్లా ఉంటాయన్నమాట. తర్వాత ఇవన్నీ మీకు తెలిసిందే కదా. మాదేంటంటే సెమీ మాడ్యులర్ కిచెన్ అండి, ఫుల్ మాడ్యులర్ కాదనమాట. అంటే ఫుల్ మాడ్యులర్ ఏంటంటే స్టవ్ కూడా దానికి కనెక్ట్ అయిపోయి వచ్చేస్తుంది. మాది అలా కాదు, సెమీ మాడ్యులర్ గరిటెలు, గ్లాసులు, గిన్నెలు, బాండీలు అట్లా పెట్టుకోవడానికి. తర్వాత ఇది ఇక్కడ ఓవెన్ అండి. ఇది కొంచెం పాత ఓవెనే, ఇది పైన పెట్టాం. కింద ఉన్నది కొత్త ఓవెన్ అనమాట. తర్వాత ఇది వాటర్ ఫిల్టర్.
ఇక్కడ నుంచి చూస్తే టీవీ కన్ టీవీ కనిపిస్తుంది అనమాట. మా వారైతే అలా సెట్ చేశారండి. చక్కగా వంట చేసుకుంటూ టీవీ అది చూసుకుంటూ ఉండొచ్చు అనమాట. మంచి టైంపాస్ అవుతుంది. సో అలా పెట్టారనమాట అక్కడ సెటప్ వచ్చేసి బాగుంటుంది కదా అని చెప్పి. తర్వాత ఈ టేబుల్ ఇక్కడ ఈ కిచెన్ టాప్ కింద కూడా అన్ని కబోర్డ్స్ ఉన్నాయి, ఇటువైపు కూడా కబోర్డ్స్ ఉన్నాయండి. మా కిచెన్ అయితే మీరు చూసారు కదా, అలా ఆర్గనైజ్ చేసుకున్నామండి. తర్వాత ఇప్పుడు నేను చూపించేది ఏంటంటే చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ ఎలా ఉంటుంది ఏంటి ఇవన్నీ ఒకసారి చూసేద్దాం పదండి. ఇంకా చిల్డ్రన్ రూమ్లోకి వెళ్ళాం కదండి. చిల్డ్రన్ రూమ్లో మేము తలుపులు కూడా ఏంటంటే అన్ని వుడ్ కలర్లో ఉండేలాగే థీమ్ ఉండేలా తీసుకున్నాం అనమాట. తర్వాత పిల్లలకి ఇక్కడ ఒక కబోర్డ్ వచ్చింది, ఇక్కడ ఓపెన్ ప్లేస్ వచ్చింది, అక్కడ బుక్స్ కూర్చుని చదువుకుంటారు. తర్వాత ఇదేమో డ్రెస్సింగ్ టేబుల్ అండి. Complete dressing table tour children బెడ్రూమ్లోది కానీ మాస్టర్ బెడ్రూమ్లోది కానీ నేను సెపరేట్ వీడియోస్ అయితే చేస్తానండి తప్పకుండా. మా పిల్లలు జ్యువెలరీ ఎలా ఆర్గనైజ్ చేసుకున్నారు ఏంటి ఇవన్నీ మీకు కమింగ్ వీడియోస్లో నేను చూపిస్తాను. ఇక్కడైతే పిల్లలు కూర్చొని రాసుకుంటారు. ఇది వచ్చేసి ఏంటంటే టైల్స్ అన్నమాట. అక్కడైతే టైల్ వేయించామండి, బాగుంటుంది కదా అని చెప్పి. ఇక్కడ ఒక కిటికీ ఉందన్నమాట చిల్డ్రన్ బెడ్రూమ్లో. తర్వాత ఒక క్లాక్. చెప్పాను కదా మొత్తం వుడెన్ థీమ్ అని, ఇక్కడేమో ఈ డిజైన్లో వచ్చిందనమాట. వుడెన్ థీమే. పైన వాల్ దగ్గర ఫ్యాన్ ఏమో వైట్ కలరు, అంటే కంప్లీట్ వైట్ కాదు, లైట్ క్రీమ్లో ఉంటాయన్నమాట. అదైతే చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. మీకైతే నచ్చింది అనుకుంటున్నాను. మీకు ఏ ప్లేస్ ఎక్కువగా నచ్చింది ఇప్పటివరకు నేను చూపించిన వీడియోలో మీరు కామెంట్ చేసేయండి. ఇల్లు కట్టుకుంటాము, ఇల్లు కట్టుకున్నాక హ్యాపీనెస్ వేరేలా ఉంటుందండి. కానీ ఆ ఇల్లు కట్టుకోవడానికి దాని వెనకాల కష్టం చాలా ఉంటుందన్నమాట. సో ఇంక ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్లోకి వెళ్ళిపోదామండి. ఇది మా మాస్టర్ బెడ్రూమ్ అనమాట. చెప్పాను కదా వుడెన్ థీమ్ అని, అవన్నీ రెడీమేడ్ డోర్స్ అండి మేము తీసుకున్నవి. బాగుందన్నమాట క్వాలిటీ అది. ఇది వచ్చేసి మా బెడ్, సిక్స్ ఇంచెస్ బెడ్ అనమాట. ఇది సెపరేట్గా చేయించుకున్నాం ఈ బెడ్ కూడా. దీనికి ఏంటంటే బెడ్లో స్టోరేజ్ చాలా ఉంటుందండి. అంటే మనం ఇప్పుడు దిండ్లు కానీ తర్వాత బ్లాంకెట్స్ ఇలాంటివన్నీ, పిల్లో కవర్స్, పిల్లోస్ ఇవన్నీ పెట్టుకోవడానికి. తర్వాత ఇదేమో ఏసీ అండి. అక్కడ మనకి బెడ్ కబోర్డ్లో కూడా షెల్ఫ్స్ ఇచ్చారండి. ఇప్పుడు నేను చూపించే రెండు షెల్ఫ్స్ ఉన్నాయి కదా, అవి రెండు షెల్ఫ్స్ ఇచ్చారు. తర్వాత ఈ పక్కన దిండులా ఉన్నాయి కదా కూర్చునే దగ్గర, అది కూడా ఏంటంటే మనకి స్టోరేజ్ పెట్టుకోవడానికి స్టోరేజ్ ఏరియా అన్నమాట. అలాగే కింద కూడా ఉందండి. అది నెక్స్ట్ వీడియోలో మీకు ఎప్పుడైనా సెపరేట్గా బెడ్ స్టోరేజ్ ఎలా ఉంది ఏంటి చూపించడానికి నేను మీకు క్లియర్గా చూపిస్తాను. తర్వాత ఈ రూమ్లో అయితే ఏసీ ఉందండి. కింద కూడా మాస్టర్ బెడ్రూమ్లో ఏసీ ఉంటుంది. చిల్డ్రన్ బెడ్రూమ్లో అయితే ఇంకా తీసుకోలేదండి, తీసుకోవాలి.
చూసారు కదా మొత్తం మా master bedroom. One of my favourite wallpaper అండి ఇది. ఇంట్లోకి వచ్చిన కొత్తలో మా వారు తీసుకున్నారనమాట. చాలా బాగుంటుంది అసలు. Love shall be our token, love will love will be yours and mine అని చెప్పి ఉంటుంది క్యాప్షన్ కూడా. చాలా బాగుంటుంది అది. తర్వాత వుడెన్ థీమ్ అని చెప్పాను కదా, సేమ్ ఫ్యాన్ ఇంకా సేమ్ అవన్నీ ఒకటే కలరు, కబోర్డ్స్ అవన్నీ కూడా ఒకటే కలర్లో ఉంటాయండి. తర్వాత ఇక్కడ ఇంకొక పక్కన ఒక బెడ్ ఉంది కదా, అదేంటంటే సెపరేట్ బెడ్ ఒకటి తీసుకున్నాం అనమాట. ప్రజెంట్ కొంచెం పిల్లలు పెద్దవాళ్ళు అవుతున్నారు కాబట్టి అది కూడా యూస్ చేస్తూ ఉంటాము మధ్య మధ్యలో మేము. సో మా బెడ్ అయితే డిజైన్ ఇలా ఉందండి. మీకు నచ్చిందా? ఏ ప్లేస్ నచ్చింది మీకు ఎక్కువ ఇంట్లో? అలాగే ఏం ఏది మీ ఒపీనియన్ ఏంటి అనేది కూడా నాకు కామెంట్ చేసేయండి. మేము అన్నీ సరిగ్గానే ఆర్గనైజ్ చేసుకున్నామా లేదా ఒకసారి చెప్పండి. మా ఇంట్లో ఏంటంటే అన్నీ వాటికి ఇంకా సెట్ అయిపోయి ఉంటాయన్నమాట ప్లేసెస్. మళ్ళీ కొత్త ఐటెం ఏదైనా తెచ్చి పెట్టాలి అలా ఏమి ఉండదు. దేనికి దానికి సెపరేట్గా మేము స్పేస్ అన్నది ప్లేస్ అన్నది ఇంకా అలా వాటికి ఉంచేసాము. సో అలా ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఇప్పుడు మేము మీకు చూపించేవన్నీ కూడా ఇంట్లో అన్నీ డైరెక్ట్గా ఒక్కసారి కొనలేదండి, అన్నీ లోన్ల మీద కొన్నామన్నమాట. ఎందుకంటే అన్నీ ఒకేసారి కొనాలంటే మన దగ్గర అంత బడ్జెట్ ఉండదు. మనం మిడిల్ క్లాస్ ఫ్యామిలీ కాబట్టి అన్నీ లోన్స్తోనే కొనుక్కోవాలి. ఈవెన్ ఇప్పుడు మా ఇల్లు కూడా లోన్లోనే మేము కట్టుకున్నామండి, రెడీ క్యాష్ కాదు. ఇప్పుడు ఎవరు రెడీ క్యాష్ కట్టుకోరులేండి, బట్ చెప్తున్నాను అనమాట. కబోర్డ్స్ అవన్నీ మీరు చూసారు కదా. ఇక్కడ సేమ్ పిల్లలకి లాగే నాకు కూడా మాస్టర్ బెడ్రూమ్లో ఇక్కడ డ్రెస్సింగ్ టేబుల్ వచ్చేసింది మాకు. తర్వాత అవన్నీ కబోర్డ్స్. ఆ బెడ్ గురించి అయితే చెప్పాను కదా, అదేంటంటే కొంచెం మినీ పరుపులాగే ఉంటుందండి. బెడ్ అంటే గట్టిగా ఉండదన్నమాట, మెత్తగానే ఉంటుంది. ఫోల్డింగ్ బెడ్ అనమాట. అప్పుడు ఏంటంటే మనకి ఎక్కువ ప్లేస్ ఆక్యుపై చేయదు కాబట్టి నేనైతే మీకు నచ్చిందనే అనుకుంటున్నానండి మా ఇల్లు మొత్తం. ఏ ప్లేస్ మీకు ఎక్కువ నచ్చిందో కూడా కామెంట్ చేసేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే నేను ఎప్పుడు చెప్తాను కదా, లైక్ చేయండి, కామెంట్ చేయండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టంగ్ టంగమని కొట్టండి. నా వీడియో నోటిఫికేషన్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీరు వెంటనే చూసేయచ్చు అనమాట. ఓకేనా? ఈ వీడియో అయితే ఇంతేనండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. అంతవరకు స్టే ట్యూన్ టు WAH VARU. నేను ఎప్పుడూ చెప్తాను కదా, లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్. ఓకేనా? Bye bye.